ఇకపోతే ఈ వైజాగ్ సిటీలో నైట్ టైం ఎర్నింగ్ చేస్తే ఎలాంటి డిసడ్వాంటేజ్ ఉంటాయి అనేది మీకైతే చెప్తాను. ఈ కస్టమర్ సార్ ముందే పేమెంట్ అయితే చేసేస్తున్నారు. అక్కడికి వెళ్ళి కాదు భయ్యా, నేను ముందే పేమెంట్ చేస్తానని చెప్పి ముందే చేస్తున్నారు. ట్రిప్ స్టార్ట్ చేసి నాలుగు కిలోమీటర్ వెళ్ళిన తర్వాత చుట్టూ చిమ్మ చీకటి, ఎవరూ కనిపించట్లేదు. చాలా అసలు భయంకరంగా ఉంది భయ్యా. ఇలాంటి ప్లేస్లో గంజా బ్యాచ్ అయితే ఉంటారంట. వాళ్ళు కావాల్సుకొని rapido bike taxi book చేసి రాపిడో కెప్టెన్ వచ్చాక తనని కొట్టి లేదా తనని భయపెట్టి తన దగ్గర ఉండే డబ్బులు, విలువైన వస్తువులు దొంగలించడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారంట. ఇవన్నీ నాకు చెప్పింది ఈ కస్టమరే. ఈ కస్టమర్తో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయింది. ఇప్పటి వరకు చాలా మంచి విషయాలు అయితే చెప్పారు. తమ్ముడు నైట్ టైంలో బైక్ ట్యాక్సీ చేస్తున్నావు కదా, కొంచెం పెద్ద బైక్తో వచ్చావు కదా, చూసుకొని చెయ్యి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోకు పికప్ లొకేషన్కి అని చెప్పి చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఈ ట్రిప్ కూడా ఎండ్ చేస్తున్నాం. కస్టమర్ సార్కి నైంటీ టూ రూపీస్ బిల్ అయితే వచ్చింది. తను హండ్రెడ్ రూపీస్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఎక్స్ట్రా ఎయిట్ రూపీస్ టిప్ అని చెప్పి వెళ్ళిపోయారు. టిప్ అని చెప్పలేదు, మనం అనుకున్న టిప్ అని. మధ్యాహ్నం మూడు గంటలకైతే స్టార్ట్ చేసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు పన్నెండు ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు ఏడు వందల పదకొండు రూపాయలు earnings అయితే వచ్చాయి. అందులో మళ్ళీ మీరు అడగొచ్చు, కమిషన్ ఎంత కట్ అయిందన్నా అనేసి. కమిషన్ కట్ అయ్యే ఏడు వందల పదకొండు రూపాయల earnings అయితే మనకు వచ్చాయి. మరి ఈ ఏడు వందల రూపాయలు మొత్తం మనకే ప్రాఫిటా అంటే కాదు. మనం పెట్రోల్ అమౌంట్ అయితే తీయాలి కదా. యావరేజ్గా వన్ ట్వంటీ కిలోమీటర్లు ట్రావెల్ చేయాలంటే రెండు వందల యాభై రూపాయలు పెట్రోల్ అయితే పోతుంది. ఆ టూ ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేస్తే టోటల్గా మనకి మిగిలేది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ earnings. ఓకేనా? ఈ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎర్నింగ్స్ చేయడానికి మనం మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాం. ఇప్పుడు టైం నైన్ అవుతుంది. టోటల్గా సిక్స్ అవర్స్ వర్క్ చేసాం. సిక్స్ అవర్స్కి సెవెన్ టెన్ రూపీస్ అయితే వచ్చాయి. అంటే యావరేజ్గా వన్ అవర్కి వన్ ట్వంటీ రూపీస్ earnings అయితే వచ్చాయి.